హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరికీ చాలా thanks అండి. ఛానల్ పెట్టి 2 years అవుతుంది. చాలా హ్యాపీగా ఉందండి. ఈ రోజున ఛానల్ పెట్టాను నేను. 2022 మే 14 స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్. చాలా thanks అండి అందరికీ. మా అత్తవారి ఊర్లోనే రామాలయం ఉందండి. ఆ రామాలయంలో ఈ సంవత్సరం మేము కళ్యాణానికి కూర్చుంటున్నాము. ఇది మా అత్తయ్య గారు మొక్కున్నారండి, పెళ్లి జరిగితే ఇలా కళ్యాణం చేయిద్దామని రాముల వారికి. అందుకని ఈ సంవత్సరం పీటల మీద కూర్చున్నామండి. నేను ఈ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇంకా పసుపు కొట్టినప్పుడు కూడా అక్కడే ఉన్నాను గుడి దగ్గర. ఇంకా అందుకనే వెళ్ళి అన్ని దగ్గరుండి చూసుకున్నానండి నేనే పసుపు కొట్టినప్పుడు అది కూడాని. ఈసారి ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళు మేము కూర్చుంటున్నామండి పీటల మీద. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. నేను అసలు అనుకోలేదు ఇంత బాగా జరుగుద్దని. మాది ఎంగేజ్మెంట్ కూడా శ్రీరామనవమి రోజే జరిగిందండి. అందుకనే మా అత్తయ్య గారు వాళ్ళు మొక్కుకున్నారు కళ్యాణం చేయిద్దామని పెళ్ళి బాగా జరిగితే. అది ఇన్నాళ్ళకి తీరిందనమాట కళ్యాణం మొక్కు. ఇంకా పసుపు కొట్టడానికి అయితే వచ్చామండి గుడి దగ్గరికి అందరము. ఇంకా ఎలాగా ఇంటి దగ్గర ఉన్నాను కదా నేను ఊళ్ళోనే, ఇంకా పసుపు కొడుతున్నారని చెప్పి వచ్చామన్నమాట. ఆ రోజు వచ్చి చిన్నగా వీడియో తీశాను. పసుపు కొట్టడం పెళ్లి రాట అయితే వేశారండి. సేమ్ పెళ్ళి ఎలా జరుగుద్దో అలాగే చేశారండి ramulavari Kalyanam కూడాని. ఎక్కడ ఏది తేడా లేదు, రాట వేయడం పసుపు కొట్టడం అన్నీని. ఇంకా కళ్యాణం రోజు అయితే ఇంకా సరిగా వీడియో తీయడానికి అవ్వలేదండి నాకు. ఇంకా కళ్యాణానికి అయితే వస్తున్నాము అందరం గుడి దగ్గరికి, ప్రసాదాలు పూజ సామాన్లు అన్నీ పట్టుకుని. కళ్యాణానికి అయితే అన్నీ రెడీ చేసి కూర్చున్నామండి. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేయించుతున్నారు వినాయకుడికి. ముందుగా ఏదైనా సరే వినాయకుడి పూజతోనే మొదలు పెడతారు కదండి పంతులు గారు. ఇంకా వినాయకుడి పూజ జరిగిన తర్వాత కళ్యాణం మొదలు పెడతారు. కళ్యాణం అయితే కొంచెం లేట్గానే స్టార్ట్ చేశారండి. 12 అయిపోయింది స్టార్ట్ చేసేటప్పటికి. పంతులు గారు అయితే లేట్గా రావడం వల్ల కళ్యాణం లేట్ అయింది. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా కళ్యాణం మొదలు పెట్టారు. చాలా బాగా జరిగిందండి. మొత్తం ఊళ్ళో చాలామంది జనం వచ్చారు గుడి దగ్గరికి. ఇంకా అందరూ ఈ విధంగా కూర్చున్నారండి. లోపల ఎంత ప్లేస్ లేక బయట చాలామంది కూర్చున్నారు చుట్టూని. చాలా మంచిగా అనిపించిందండి కళ్యాణం చేయడంతో. ఎందుకంటే పెళ్లి బట్టలతో చేయించుకోవాలంటే ఈ కళ్యాణము నిజంగా మళ్ళీ మాకు పెళ్లి జరుగుతుంది అంత ఫీలింగ్ వచ్చిందండి. చాలా బాగుంది. విఘ్నేశ్వర పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి కట్టే సూత్రాలు ఉంటాయి కదండి సీతాదేవికి, వాటి కుంకుమ పూజ చేయించుతున్నారు పంతులు గారు. కుంకుమ పూజ చేసిన తర్వాత అప్పుడు సూత్రాలు కట్టిస్తారంటండి. ఇంకా కుంకుమ పూజ అయిపోయిన తర్వాత కన్యాదానం చేయించుతున్నారండి. కన్యాదానానికి ఇలా గుమ్మడికాయ గంధం చెక్కవి పెట్టేస్తారు కదా పంతులు గారు. అలాగే ఒక అరటిపళ్ళు అత్తలం కూడా పెట్టేస్తున్నారు. తర్వాత ఆవు పాలు వేసి కన్యాదానం చేస్తారండి. సేమ్ నిజంగా పెళ్లి జరుగుతున్నట్టే అనిపించిందండి నాకు. నా పెళ్లిలో ఎలా అయితే ఫీల్ అయ్యానో మళ్ళీ రాములవారి కళ్యాణం చేస్తుంటే అంతే ఫీలింగ్ వచ్చింది. ఇంకా సేమ్ పెళ్ళిలాగే చేశారు మొత్తము, కాళ్ళు కట్టడం, కన్యాదానం చేయడము అన్నీని.
ఈ కన్యాదానం అయిన తర్వాత స్వామివారికి జన్యం అది వేస్తున్నారండి పంతులు గారు. జన్యం వేసిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. జీలకర్ర బెల్లం అయితే పెట్టిస్తున్నారండి అందరి చేతని. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడ గుళ్ళో అయితే ఈ విధంగా కూర్చున్నామండి. హారతి ఇచ్చి అందరూ దండం పెట్టుకుంటున్నాము. ఒక్కొక్కళ్ళు ఒక ఫోన్ నుంచి తీసారు వీడియో, అందుకే క్లారిటీ సరిగా లేదు. కళ్యాణం అయితే పూర్తయిందండి. తలంబ్రాలు వేస్తున్నాము. తలంబ్రాలు అయితే చాలా సరదాగా జరిగిందండి. చాలా బాగా జరిగింది తలంబ్రాలు వేయడం అయితేనే. మా ఫ్రెండ్ వాళ్ళు మేము కలిపి చేసాం కదండి. లాస్ట్లో కూడా మేము ఇద్దరమే వేసాము తలంబ్రాలు. వాళ్ళు ఒకసారి మేము ఒకసారి కింద వేసామండి. చాలా సరదాగా జరిగింది తలంబ్రాలు అయితేనే. ఈ ramulavari Kalyanam చేయాలంటే చాలా అదృష్టం ఉండాలండి. మేము అసలు అనుకోకుండా ఈ సంవత్సరం పీటల మీద కూర్చున్నాం మేము. అంటే ఎప్పుడూ అలాగే డిలే అవుతుంది, సరే కదా ఈసారి కూడా అవ్వదు అని అనుకున్నాము. ఇంక మా ఫ్రెండ్ వాళ్ళు పట్టుపడడం వల్ల ఇంక ఈసారి అయితే కళ్యాణం చేయించుకున్నామండి. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితేనే. ఇంకా చేయించుకోవడం కూడా చాలా అదృష్టం అండి, కళ్యాణం చేయించుకోవడం కూడాని. ఈ విధంగా తలంబ్రాలు అయితే వేస్తున్నామండి ఇద్దరం కలిపి. కళ్యాణం అంతా పూర్తయ్యేటప్పటికి 3 గంటల టైం అయితే పట్టిందండి. తర్వాత తాంబూలాలు అవి ఇచ్చి ఇంటికి వెళ్ళేటప్పటికి 3:30 4 అయితే అయ్యింది. మా ఊర్లో మా చేతుల మీదుగా జరిగిన శ్రీరాముల వారి కళ్యాణం అయితే ఈ విధంగా పూర్తయిందండి. చాలా బాగా జరిగింది. వీడియో చూసినందుకు అందరికీ చాలా thanks అండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.